సో రైతులందరూ నమస్కారం. SRK Agriculture ఛానల్కి స్వాగతం. ముందుగా చూస్తున్న రైతులు మన ఛానల్కి లైక్ కొట్టి సపోర్ట్ చేయగలరు. ఇవాళ మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, అన్ని వెరైటీలకి రేట్లు అనేది పెరిగాయి, కానీ తేజ వెరైటీకి ఎందుకు పెరగడం లేదు? ప్రస్తుతం మన మార్కెట్లో తేజ వెరైటీ ధర చూసుకున్నట్లయితే 15,300 నుంచి 15,500 వరకు సూపర్ డీలక్స్ క్వాలిటీలు కొనుగోలు అవుతుంది. తాళ్ళు చూసుకున్నట్లయితే రంగు లేని తాలు, లో క్వాలిటీ తాలు చూసుకున్నట్లయితే 7,800 నుంచి 8,000 వరకు కొనుగోలు అవుతుంది. అలాగే డీలక్స్ తాళ్ళు చూసుకున్నట్లయితే 9,000 నుంచి 9,400, 500 వరకు కొనుగోలు అవుతుంది. అయితే మనం ఇప్పుడు తాలుకు రేటు ఉంది కానీ ఎర్రగాయకి రేటు లేదు. ఎందుకు? ఇప్పుడు తాలు రేటు ప్రకారం చూసుకుంటే ఇది డిలక్స్ తాలు 9,000 అమ్ముతుంది. అదే ఎర్రగాయ కనీసం 17,000 అమ్మాల మార్కెట్ తేజ, కానీ 15,500 కాడనే ఆగిపోయింది. ఇటు రంగులేని తాలు 8,000 అమ్ముతుంది. అంటే రైతులు అర్థం చేసుకోవాలి, ఇదంతా ఒక మాయాజాలం. ఏంటంటే ఏసీలో స్టాక్ తేజానే ఉంది, అందుకే రేట్ రావట్లేదు. ఇప్పుడు వేసిన విస్తీర్ణం కూడా మొత్తం తేజ పడిపోయింది. అన్నీ జరుగుతున్నాయి మార్కెట్లో. అయితే మనం ఏంటంటే ఓకే, విస్తీర్ణం తేజ ఉందిలే కానీ తేజ వెరైటీ దాదాపు ప్రపంచ దేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యే వెరైటీ. ఏదైతే 2043, 5531, అలాగే నెంబర్ 5, అలాగే 341 ఇవి చూసుకున్నట్లయితే ఎక్స్పోర్ట్ ఉన్నప్పుడే రేట్ ఉంటుంది. కానీ మార్కెట్లో ఇప్పటిదాకా కూడా ఒక స్టడీ మార్కెట్ మెయింటైన్ చేసే వెరైటీ ఏదైనా ఉంది అంటే అది తేజ వెరైటీ. కరెక్ట్గా ఒకటే రేట్ మెయింటైన్ అవుద్ది. ఫర్ ఎగ్జాంపుల్ 20,000 ఉందంటే 19,000 నుంచి 20,000 దాదాపు నెలల వారీగా మార్కెట్ మెయింటైన్ అవుద్ది. మనం 2043 తీసుకున్నా, 5531 తీసుకున్నా హెవీ స్టడీ ఉండవు. తర్వాత ఇంకొక వెరైటీ ఉందంటే అది 341 కూడా కొంతవరకు స్టడీ మార్కెట్ మెయింటైన్ చేస్తుంది. అయితే ఇంకొకటి ఏంటంటే స్టాకులు కూడా తేజాలు అనేది కొంచెం ఎక్కువగా పెట్టారని మార్కెట్లో టాక్ వినిపిస్తుంది. అది ఎంతవరకు వాస్తవమో మనకి ఇప్పటికీ క్లారిటీ ఇంకా రాలేదు. ప్రస్తుతం గుంటూరులో చూసుకున్నట్లయితే 30 లక్షలు అంటే 27 లక్షల వరకు ఏసీ కోల్డ్ స్టోరేజ్ స్టాక్ ఉంది. అందులో ఓన్లీ తేజనే కాదు, 5531 ఉన్నాయి, కర్ణాటక బ్యాడిగిలు కూడా ఉన్నాయి. ఏంది అంటే ఆ పంట కొంతవరకు ఈ సంవత్సరం తక్కువ వేసి డ్యామేజ్ ఎక్కువ జరిగింది కనుక రేట్లు అనేవి పెరిగాయి. ఇంకోటి ఎక్స్పోర్ట్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కనుక రానున్న రోజుల్లో తేజాకి ఖచ్చితంగా 18 to 20 వేలు అమ్ముద్ది. తేజానే కాదు, ఇప్పుడు ఆర్మూర్ చూసుకున్నట్లయితే 14,500 వరకు పోతుంది ఆర్మూరు. అది 14,500 దానికి దీనికి ఖచ్చితంగా 2,000 నుంచి 2,500 వ్యత్యాసం ఉండాలి. కానీ లేదు ఈ పరిస్థితులు చూసుకున్నట్లయితే. మధ్యప్రదేశ్లో కూడా కొత్త కాయ అని వస్తుంది తేజ, 16,500 నుంచి 17,000 వరకు కొనుగోలు అవుతుంది డిలక్స్ క్వాలిటీ. మరి అక్కడ పడ్డ రేటు ఇక్కడ ఎందుకు పడట్లేదు? ఏంటంటే స్టాకులు ఎక్కువ ఉన్నాయి, ఆర్డర్లు లేవు. తాలుగాయకి అయితే 9,000 10,000 పెడదాం, కానీ ఎర్రగాయకి తగ్గిద్దాం అన్నట్లు ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఉద్దేశం ఒకటే, ఈ రేట్ ఇట్లనే స్టడీ మెయింటైన్ చేసి కాయలన్నీ తీసేసుకొని కొన్ని ఎగుమతికి కొన్ని వీళ్ళ చేతిలో తీసుకొని వీళ్ళు వేసుకొని డిసెంబర్ తర్వాత మనకి ఇక పంట లేదు, నల్లి వచ్చింది అది దాన్ని టాకు లేపేసి దానికి 18 to 22 వేల మధ్యలో మార్కెట్ రాగానే అమ్మేసుకుందామని వాళ్ళ ప్లాన్ మీద ఉన్నారు. ఎంత రైతులు గుర్తుపెట్టుకోవాలి. వేసింది తక్కువ విస్తీర్ణం, 50% తగ్గింది తేజాకైనా కూడా. అన్ని వెరైటీలు కొంత వానకు డ్యామేజ్ అయినాయి, ఈ పండాకులు ఇవన్నీ వస్తున్నాయి. ఇందులో మళ్ళీ ఈ 15,000 16,000 ఏం గిట్టుబాటు కాదు. ఒకవేళ కాసినా కూడా ఫిబ్రవరి మార్చి దాకే, తర్వాత మళ్ళీ ఇంకొక కొత్త రేటు ఖచ్చితంగా రాబోతుంది రానున్న రోజుల్లో. కావున రైతులు చూసి అమ్ముకోగలరు. ఈ మాయాజాలాన్ని మీరు ఆలోచించాలి మార్కెట్లో. ఇంకా చూసుకున్నట్లయితే వరంగల్ మార్కెట్లో 15,100 ఈ రోజు కొత్త తేజ వెరైటీకి జెండాపాట పలకడం జరిగింది. 341 వచ్చేసి 18,700, దీపిక వచ్చేసి 19,000, టమాటో వచ్చేసి 25,000 పైనే కొనుగోలు అవుతుంది. వరంగల్ కోల్డ్ స్టోరేజ్లో వచ్చేసి దాదాపు ఒక 12 నుంచి 13 లక్షలు, ఖమ్మం వచ్చేసి 12 లక్షలు, మధుర ఇవన్నీ వచ్చేసి ఒక 3 లక్షలు. తేజాలనే కాదు అన్ని వెరైటీలు కూడా స్టాక్స్ ఉన్నాయి. కాకపోతే తేజాలు అనేది కొంతవరకు బిఎఫ్లు అనేది ఎక్కువగా ఉన్నాయి. బిఎఫ్లు అనేది మనకి ఎటువంటి హాని చేయవు. ముందు ముందు రోజుల్లో మనకి తేజాకు కూడా రేట్ వస్తుంది. ఇప్పుడు పెరగదు కానీ ఒక 1 మంత్ ఆగండి, ఒక నెల రోజుల తర్వాత మనకు నల్లి ప్రభావం కానీ, అలాగే మనకు నెల తర్వాత పంట ఎంత ఉన్నదనే ఒక రిపోర్ట్ వస్తుంది, ఏసీల స్టాక్ రిపోర్టు. అవన్నీ రెండు రెండు బ్యాలెన్స్ చేసి మనకు ఒక రేట్ అనేది మనకు వస్తుంది. కావున రైతులు ఆలోచించి తమ యొక్క సరుకును అమ్ముకోగలరు. ఇప్పుడున్న రేట్లలో 2043 అయినా, నెంబర్ 5 అయినా, అలాగే లావు రకాలు ఏమున్నా కూడా ఒక 1000 అటో ఇటో చూసి అమ్ముకోండి. ఎందుకంటే ఇప్పుడున్న రేటు తర్వాత తర్వాత ఉంటుందో ఉండదో మనకు తెలియదు కనుక ఈ రేటుకు ఒక 1000 అటో ఇటో చూసి అమ్ముకోవడానికి ట్రై చేయండి. ఈ డిసెంబర్ అయిపోయేలోపు మళ్ళీ అప్పటిదాకా తీసుకురామాకండి. కావున ముందు ముందు రోజుల్లో మార్కెట్ ఎలా ఉండబోతుందో అనేది మళ్ళీ వీడియోలో మనం కలుసుకుందాం. ఉంటానండి, బాయ్.